హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బాలామృతంతో బిస్కెట్స్ చేస్తున్నాను, చూసేసేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి బిస్కెట్స్ చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. వీటి ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూసేసేసేయండి. అంగన్వాడీ బాలామృతం పిండి అండి ఇది. అయితే నేను మూడు కప్పులు బాలామృతం పిండి తీసుకున్నాను. మూడు కప్పులు, ఒక కప్పు ఏమో గోధుమ పిండి తీసేసుకున్నాను. హాఫ్ కప్పు పంచదార అయితే తీసేసుకున్నాను. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా, గోధుమ పిండి అవసరం లేదులేండి మిక్సీలోకి, మూడు కప్పులు బాలామృతం పిండి చక్కెర వేసి, హాఫ్ కప్ చక్కెర వేసి చక్కగా మెత్తగా ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. తర్వాత గోధుమ పిండి కూడా వేసేసుకొని దాంట్లో మొత్తం కలుపుకోవాలి. Half teaspoon baking soda, half teaspoon salt వేసేసుకొని మొత్తం సాల్ట్ బేకింగ్ సోడా మొత్తం పిండికి పట్టేలాగా అంతా ఈవెన్గా కలిపేసుకోవాలి. చక్కగా కలిపేసుకున్న తర్వాత సోడా ఉప్పు ఏమన్నా గడ్డలు ఏమన్నా ఉంటే వాటిని నలుపుకొని చక్కగా చేసేసుకోండి. ఒక టీ గ్లాసు పాలైతే పోసేసుకోవాలి. చక్కగా పాలు కూడా పోసేసుకొని, కాచి చల్లార్చిన పాలండి ఇవి, అవి కూడా పోసేసుకొని చక్కగా పాలన్నీ పిండిలో కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని తర్వాత నీళ్ళతోటి కలుపుకోవాలి. చక్కగా నీళ్ళు కొంచెం కొంచెం పోసేసుకోండి, ఎందుకంటే బాలామృతం పిండిలో కొంచెం చక్కెర ఉంటుంది. మనము పంచదార వేసాము కదా, కొంచెం నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి, లేకపోతే జావ అయిద్ది. నాదైతే కొంచెం జావ, కానీ నేను గోధుమ పిండి ఒక హాఫ్ కప్పు, మళ్ళీ బాలామృతం హాఫ్ కప్పు తీసేసుకొని మళ్ళీ గట్టిగా గోధుమ పిండిలాగా కలుపుకున్నాను. ఇలా ఉండ చేసుకొని చపాతీ కర్ర తీసుకొని చపాతీలాగా పల్చగా చేసుకోకుండా చూడండి, ఇదిగోండి ఈ మందంతో చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం కోసుగా ఉన్న ఒక ప్లేట్ అయినా గిన్నె అయినా తీసేసుకొని నేనైతే చందమామలాగా బిస్కెట్స్ని చందమామ ఆకారంలో అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు ఏ షేప్ ఏమైనా ఉంటే ఇంకా షేప్స్ కూడా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే చందమామ షేపు ఇంకా రౌండ్ షేపు అవన్నీ కట్ చేసేసుకున్నాను. చూడండి చందమామలాగా అవి బాగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో గీ వేసేసుకొని చక్కగా ఇంకా వాటిలో వేసేసుకొని ఒక మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకొని సాల్ట్ అయినా ఇసుకైనా వేసేసుకోవచ్చు. నేనైతే ఇసుక వేసుకోలేదండి, సాల్టే వేసేసుకున్నాను. తర్వాత ఇంకా ఈ ప్లేట్ పెట్టేసుకున్నాను. మనం పొయ్యి ముట్టిస్తాం కదా స్టవ్, ఆ స్టవ్ మీద మనకి ఇవి ఉంటాయి కదండి స్టాండ్ అనేవి, ఆ స్టాండ్ లోపల పెట్టేసేసుకొని దాని మీద ప్లేట్ పెట్టేసేసుకొని చక్కగా దానికి ప్లేట్కి గీ పూసేసుకొని ఇవి వేసేసుకున్నాను. విడివిడిగా అంతా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒక అరగంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వదిలేస్తే.
లోపల ఇంకా నేను రౌండ్ షేపు చేసుకుంటున్నాను. రౌండ్గా చేసేసుకొని కొంచెం ప్రెస్ చేసి మధ్యలో ఇలా ఒత్తి పెట్టేసి మనం డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు అవి కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే అలానే చేసేసాను. చూడండి, అరగంటలోనే ఎంత ఈజీగా కుక్ అయిపోయాయో. చాలా అంటే చాలా బాగా ఉడికిపోయాయి. తింటుంటే కూడా క్రంచీ క్రంచీగా సేమ్ బిస్కెట్స్ లాగే ఉన్నాయండి. ఊరిక ఊడొచ్చేసాయండి. చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో. పైనేమో తెల్లగా, కిందేమో కొంచెం బాగా కాలినట్లుగా ఎంత చక్కగా ఉన్నాయో. ఇందాక రౌండ్గా చేసేసుకొని మళ్ళీ వేరే పొయ్యి మీద పెట్టేసేసుకున్నాను. ఇవి కూడా ఫైనలీ ఉడికిపోయాయి సేమ్. ఇంకా చక్కగా బాదం పప్పు అవన్నీ పక్కన కూడా పెట్టేసేసుకున్నాను. చూడండి, కిందేమో బాగా క్రంచీగా ఉడికిపోయాయి బిస్కెట్స్ అనేవి, పైనేమో సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి. తింటుంటే ఎంత టేస్టీగా ఉన్నాయండి. ఉడుకుతునేటప్పుడు ఎంత మంచి స్మెల్ వచ్చాయో. నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.